ఈరోజు మహానేత, మనందరి అభిమాన నాయకుడు డాక్టర్ YS రాజశేఖర్ రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా రామచంద్రపురం నియోజకవర్గంలోని రామచంద్ర పట్టణంలో ఉన్నటువంటి మున్సిపాలిటీ ఎదురుగుండా ఉన్నటువంటి ఆయన విగ్రహానికి పూలమాల వేసి వాళ్ళకి నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ YS రాజశేఖర్ రెడ్డి గారి పాలన ఒకసారి మనం గుర్తుంచుకుంటే ఆయన పాలనలో అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, జలయజ్ఞం కానీ, అదేవిధంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా ఆరోగ్యశ్రీని ఏ ఒక్కరూ కూడా తొలగించలేదు అంటే ఆయన ప్రవేశపెట్టిన సంస్కరణలు ఎటువంటివో మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇదే రోజు ఈ పార్టీ ఇప్పుడు అనేక మంది ముఖ్యమంత్రులు ఈరోజు 2 సార్లు, 3 సార్లు, 4 సార్లుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వ్యక్తులు ఉన్నారు. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి పాలన కేవలం 5 సంవత్సరాలే సాగిన చిరస్థాయిగా ప్రజల గుండెల్లో ముద్ర వేసుకున్నారు. అలాంటి మహానాయకుడు ఆయన ఆశయాలతో, ఆయన స్ఫూర్తితో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 2009లో ఆయన స్థాపించడం జరిగింది. ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఆయన స్ఫూర్తి, ఆయన ఆశయాల్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ కొనసాగుతూ వచ్చింది. 5 సంవత్సరాలు పరిపాలన చేశాం. 5 సంవత్సరాలు మరో ఏదో విపక్షంలో ఉన్న ప్రజల తరపున పోరాడతాం, ప్రజల సమస్యలు తెలుసుకుంటాం. ఖచ్చితంగా రాబోయే 2029లో మరొకసారి అధికారంలో ఖచ్చితంగా వస్తాం. మరొకసారి రాజశేఖర రెడ్డి గారి పాలన ఈ రాష్ట్ర ప్రజలకు అందిస్తామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు నా నాయకుడు మనమందరి మధ్య భౌతికంగా లేకపోయినా చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిలిచిపోయిన ఒకే ఒక నాయకుడు డాక్టర్ YS రాజశేఖర రెడ్డి గారు. ఆయనకి నివాళి ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఆయన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you.